ప్రపంచం చాలా చిన్నది. ఎక్కడో ఎప్పుడో చూసిన ఆ రూపం మళ్ళీ ఎదురుగా వచ్చిన ఈ క్షణం నాకోసమే అన్నట్టు అనిపిస్తుంది. ఏం అల్లరి గాలి! ఇది నన్ను కుదురుగా ఉండనివ్వటం లేదు. ఏం తుంటరి వాన! ఇది నాలో కొత్త ఆశలు పుట్టిస్తుంది. ఈ వాతావరణ ప్రభావం నా నరాల్ని పట్టి లాగేస్తుంది. ఈ ఊపిరి వేడెక్కిపోతుంది. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. ఆమెకు కూడా అదే విధంగా ఉందా అని తెలుసుకోవాలని మనసు తపన పడుతుంది. అసలు ఆకాశం ఒక్కసారిగా ఎందుకు ఉరిమింది? ఇద్దరినీ ఎందుకు ఒక చోటుకు చేర్చింది? అబ్బా! తన కళ్ళేంటి అంతలా నన్ను ఆకర్షిస్తున్నాయి? చూపు తిప్పుకోలేక పోతున్నానే. అమ్మాయి, అలా నవ్వకు, నీ అందం రెట్టింపు అవుతుంది. నా కోరిక ఇంకా బలపడుతుంది. ఈ వర్షం ఆగినా నా కోరిక చల్లారనే. ఏంటి దేవుడా ఈ అగ్ని పరీక్ష? వాన ఎక్కువయ్యే కొద్దీ ఇద్దరి మధ్య దూరం కూడా తగ్గుతూ వస్తుంది. చలి ప్రభావం ఏమో వెచ్చదనం కోరుకుంటుంది శరీరం. మాటలు కలపాలని అనిపిస్తుంది. కానీ ఎక్కడో చిన్న భయం నన్ను ఆపేస్తుంది. తనకి ఏమనిపిస్తుందో మరి. మళ్ళీ మెరుపు భయంతో నా దగ్గరికి చేరింది. ఇంకా ఈ వేడి నేను తట్టుకోలేను. మెల్లగా తన చేతిని వేళ్ళని నా చేతి వేళ్ళతో తాకాను. భయంతో వెనక్కి జరిగింది ఆమె. అయ్యో, తప్పు చేశానేమో, ఛ అనుకున్నా. తను నన్ను తప్పుగా అనుకుంటుందా? అసలు ఎందుకు ఇలా చేశాను ఏమో. ఈ వర్షం త్వరగా ఆగితే ఇక్కడి నుంచి పారిపోవాలి అనుకున్నాను. ఫోన్ లేదు చేతిలో. టైం పాస్ చేద్దామంటే దగ్గరలో వేరే గుడి లేదు. తల దాచుకుందామంటే ఇలా ఒకే పంజరంలో ఇద్దరం చిక్కుకుపోయాము. మళ్ళీ ఆకాశం గర్జించింది. ఈసారి భయంతో నా చేతిని గట్టిగా పట్టేసుకుంది. కళ్ళు మూసుకుని అర్జునా పాల్గొనా అంటూ అనుకుంటుంది. తన అమాయకత్వం నాకు చాలా నచ్చింది. వర్షం ఆగకుండా కురవాలని కోరుకున్నా. మెల్లగా కళ్ళని పైకి లేపి చూసింది. వెంటనే నా చేతిని వదిలి I'm so sorry, భయం వేసి మీ చేతిని పట్టుకున్నాను అని చెప్తుంటే తన గొంతు ఎంత మధురంగా ఉందో, తేనెలు తాగినట్టుగా. కాసేపటికి ఈ మౌనాన్ని బద్దలు కొడతాము. నిశ్శబ్దం ఊడిపోయింది. మీ పేరేంటి అని తనను అడిగింది నన్ను. ఏం చెప్పాలి? తన గొంతు విని నా గొంతు మోగబోయింది. తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేకపోతున్నా. అయినా మాటల్ని గొంతును దాచి మౌనాన్ని ఛేదించాను. ప్రేమ్ నా పేరు, మరి మీది అని అడిగాను. వర్ష నా పేరు అని బదులిచ్చింది. మీకు నన్ను తాకాలని ఆశగా ఉందా అని అడిగింది తను. ఎందుకు అలా అడిగిందో నాకు అర్థం కాలేదు. అలా హఠాత్తుగా అడిగేసరికి భయం వేసింది. ఏం చెప్పాలి? ఇలాంటి ప్రశ్నకి అవును అని నిజం చెప్పాలా? కాదు అని అబద్ధం చెప్పి తప్పించుకోవాలా? ఏమి చెప్పి తన ప్రశ్నని దాటేయాలి అనుకుని చిక్కుముడిలో పడ్డాను. చెప్పండి ప్రేమ గారు, ఏమనిపిస్తుంది మీకు అని మళ్ళీ అడిగింది. సూటిగా అడిగితే ఏమని చెప్పను? తాకాలని ఉంది, కానీ అది నా తప్పు కాదు, వాతావరణ ప్రభావం వల్ల అని అనిపిస్తుంది. మీరు సినిమా హీరోయిన్లా ఉన్నారు. చూడడానికి చాలా అందంగా, చక్కగా, వయ్యారాల నడుము, దానిపైన జారుతున్న వాన చినుకులు, తడిచిన చీరలో మీ అందాల్ని ఆరబోస్తుంటే నాలోని కోరికలు కొత్తగా చిగురిస్తున్నాయి. కానీ ఇలాంటి పరిస్థితి మునుపెన్నడూ నాకు ఎదురవ్వలేదు. ఏమిటో ఈ వర్షం కొత్త కోరికలన్నీ నాలో మొలకెత్తిస్తుంది అని చెప్పాను. నవ్వుకుంది ఆమె. సరేలే, నాకు ఈ అనుభూతి కొత్తగా ఉంది. కోరికలు అనే వాటికి హద్దే లేదే. ఇదే ఏ పగటిపూట మనం ఇలా ఎదురై వాతావరణం వేరుగా ఉంటే అప్పుడు పుట్టే కోరికలు వేరేలా ఉండేవి కదా. మీకు ఎలాంటి అనుభూతి కలిగిందో నాకు అదే ఎదురైంది. మిమ్మల్ని తాకాలని నాకు అనిపించింది. అందుకే మెరుపు కోసం ఎదురు చూశాను. మీ బిగి కౌగిట్లో వెచ్చదనాన్ని కోరుకున్నాను. కొన్ని క్షణాలు మన మాట వినవే.
ఏమని నచ్చజెప్పను? మనసుని కారు వేగం బ్రేక్ వేస్తే ఆగుతుంది. హృదయాన్ని ఎలా ఆపాలో తెలియలేదు. ఇంతలో గట్టిగా ఓ మెరుపు మళ్ళీ ఇద్దరినీ ఒకటి చేసింది. తను నన్ను గట్టిగా వాటేసుకుంది. వద్దంటున్నా ఆగని మనసు నన్ను తనని తాకమని రెచ్చగొడుతూ ఉంటే తన మెత్తని బుగ్గలని నా అధరాలతో ముద్దాడాను. తను నా కౌగిలి వదిలి పక్కకు జరిగింది. బుగ్గను తుడుచుకుంది. తలని దించి నన్ను విలన్లా చూస్తుంది. తప్పు చేశానా? ఆలోచించాల్సింది. ఒక మంచి అబ్బాయిని ఇన్ని రోజులు ఒక చిన్న తప్పు అమర్యాదని దూరం చేసింది. క్షమించమని కోరదాం. కాస్తైనా మనసు కుదుట పడుతుంది. లేకుంటే ఇదే గిల్ట్తో బతకాలి. అది మనకు అవసరమా అని ఆలోచించాను. మేడమ్ అని పిలవబోయా క్షమించమని కోరడానికి. కానీ ఆమె కళ్ళు నన్ను తదేకంగా అలానే చూస్తున్నాయి. అది కోపమా? తాపమా? అర్థం కానంత లోతుగా ఉంది తన చూపు. మీ అబ్బాయిలు ఇంతేనా? కాస్త అవకాశం ఇవ్వాలి కానీ అస్సలు ఆగరు లేలేత బుగ్గల్ని అంది. అలా సడన్గా ముద్దు పెట్టేస్తే కందిపోవు అని సిగ్గుపడుతున్న తనలో ఓ చిన్న పిల్ల కనిపించింది. నవ్వుకున్నా. తనూ నవ్వుకుంది. ఇద్దరం మళ్ళీ మాటలలో పడ్డాము. నన్ను మా నాన్న తర్వాత ముద్దు పెట్టుకున్న మగాడు మీరే అని చెప్పింది తను. నేను కూడా మా అమ్మ తర్వాత ముద్దు పెట్టిన ఆడది మీరే అని చెప్పాను. ఇప్పుడు ఇది వరకు కలిగే అనుభూతి లేదు. ఇది వేరే. ఏదో మనసుకు హాయిగా అనిపిస్తుంది. కానీ అదే చల్లగాలి, అదే తొలకరి వాన. మరి ఏం జరిగింది కొత్తగా నాకు? ప్రేమ అంటారు, అది ఇదేనా? ఏమో ఈ వర్షం నాలోని కొత్త కొత్త భావాల్ని పలకరిస్తుంది. ఈ వింతను గమనించారా ప్రేమ్ గారు అని పిలిచింది వర్ష నన్ను. లేదు, ఏమిటా వింత అని సందేహంగా అడిగాను. మీ పేరులో ప్రేమ ఉంది. నా పేరులో వర్షం ఉంది. ఎదురుగా వర్షం కురుస్తుంది. మన ఇద్దరి పేరుని కలిపితే ప్రేమ వర్షం అని వస్తుంది అని నవ్వింది మందార పువ్వు వికసించినట్టుగా. అవును నిజమే.
నేను గమనించనే లేదు. వావ్ వావ్ భలే కనిపెట్టారు అని మెచ్చుకున్నాను. మొదటి చూపులో ప్రేమ పైన మీ అభిప్రాయం ఏంటి అని అడిగాను తనని. మిమ్మల్ని మొదటిసారి నాంపల్లి ఎగ్జిబిషన్లో చూశాను. బ్లూ జీన్స్, వైట్ టీషర్ట్లో గాగుల్స్ పెట్టుకుని సరదాగా మీ స్నేహితులతో మాట్లాడుతుంటే కనురెప్ప వేయకుండా మిమ్మల్నే చూశాను. అప్పుడు కలిగిన భావన పేరు ప్రేమ అని నాకు తెలీదు. కేవలం ఆకర్షణ అనుకున్నాను. నిజమా? అయితే నీ చూపులు నన్ను తాకాయేమో. నీకోసం నేను కూడా వెతికాను అదే ఎగ్జిబిషన్లో. పసుపు రంగు చూడిదార్లో నువ్వు దేవతలా దర్శనం ఇచ్చి కనిపించకుండా మాయమయ్యావు. మళ్ళీ ఇన్నాళ్ళకు ఇక్కడ ఇలా నా కళ్ళ ముందు నా దగ్గరగా నువ్వు నిల్చుంటే కుదురుగా ఉండలేకపోతున్నా. మళ్ళీ నవ్వింది వర్ష. ఏమో ఈ వర్షం వల్ల వర్ష ప్రేమ్ గారి ప్రేమలో పడిపోతుందేమో అన్న భయం వేస్తుంది. మన ఇద్దరి మనసులు ఒకటే ఆలోచిస్తున్నాయి, ఒకటే కోరుకుంటున్నాం. ఏంటమ్మా వర్షం, ఎంత పని చేశావు? లోపల దాచుకున్న నా ప్రేమని బయటకి వచ్చేలా ఇద్దరిని ఒక చోటకి చేర్చావు అని వర్ష మాట్లాడుతుంటే ఎంత ముద్దుగా ఉందో చిన్నపిల్లలా. తన చేతిని పట్టుకుని దగ్గరగా లాక్కున్నాను. తన తడిచిన జుట్టు నా ముఖం పైన పడింది. నా ఎద చప్పుడు తనకి వినిపిస్తుంది. మాటలు లేవు ఇంకా. తన చేతులతో నా నడుముని చుట్టేసింది మెత్తంగా. సమయం తెలియలేదు మాకు. ఆ కౌగిలింతలో ఏ మాయ ఉందో వెచ్చగా వదిలిపెట్టలేని బంధం ఏర్పడింది ఇద్దరికి. హఠాత్తుగా ఓ పెద్ద మెరుపు మమ్మల్ని ఈ లోకానికి తీసుకొచ్చింది మళ్ళీ. సిగ్గుపడుతూ అటువైపుకు తిరిగింది తను. వర్షగారు, ఈ వర్షం సాక్షిగా చెబుతున్నా, ఈ కొద్ది గంటల్లో మన మధ్య ఏర్పడిన ఈ ప్రేమ ఎప్పటికీ తగ్గనివ్వను. ప్రాణం ఉన్నంత వరకు. Will you be my wife అని అడిగాను ఆలోచిస్తూ. ఒక్కసారి ఇటు తిరిగి ప్రేమని గట్టిగా వాటేసుకుంది Varsha. I love you too అని చెప్పి తన బుగ్గను ముద్దాడింది. ఇద్దరు నవ్వుకున్నారు. వర్షం కూడా ఆగిపోయింది. ఇంక ముందు వర్షం కాస్త ప్రేమ వర్షంగా మారింది. ఇద్దరి ప్రేమ కొనసాగాలని ఇలానే అని కోరుకుందాం. ఎలా ఉండేది నా స్టోరీ?
మీకు బాగుందా? ఇలాంటి ఎన్నో స్టోరీస్ మరెన్నో విషయాలు తెలుసుకుందామంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. See you soon. And పక్కనున్న గంట సింబల్ని మాత్రం కొట్టడం ఆపకండి. Bye bye.